హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను hundred days money saving idea అండి. నేను చూపించే పద్ధతిలో ఇలా ఒక వంద రోజులు కనుక డబ్బులు దాచుకున్నారనుకోండి, ఒక గ్రామ్ gold coin అయితే కొనుక్కోవచ్చండి. అది కూడా తక్కువ తక్కువ అమౌంట్ అండి. అంటే ఇప్పుడు ఒక ఇరవై ఐదు రోజులు ఒక పద్ధతిలో దాచుకోవాలి, ఇంకొక ఇరవై ఐదు రోజులు ఇంకొక పద్ధతిలో, అండ్ ఇంకొక ఇరవై ఐదు రోజులు ఇంకొక పద్ధతిలో, ఇంకొక ఇరవై ఐదు రోజులు ఇంకొక పద్ధతిలో, వంద రోజుల్ని మనము ఇలా నాలుగు సార్లుగా అయితే డివైడ్ చేసుకోవాలండి. అంటే నెలల లెక్కలో అయితే ఒక three months money saving idea అండి. అంటే త్రీ మంత్స్కి ఇంకొక ఒక వారం ఎక్స్ట్రా ఉంటుంది. అదే రోజుల లెక్క అయితే hundred days money saving idea అండి. అంటే నెలకి మనకి ఒక్కొక్క నెల మనకు ముప్పై రోజులు ఉంటాయి అండ్ ఒక్కొక్క నెల మనకు ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదండి. అందుకని చెప్పి మూడు నెలలు ప్లస్ ఒక వారం రోజులు ఒక అలా కంటిన్యూగా సేవ్ చేసుకోవాలి అనుకుంటే, లేదు మన దగ్గర ఉన్నప్పుడు ఉన్నప్పుడైనా కానీ డబ్బులు ఇలా సేవ్ చేసుకోవచ్చండి. ఇలా ఒక వంద రోజులు ఇలా కంటిన్యూగా దాచుకోవాలనుకుంటే ఒక త్రీ మంత్స్ అండ్ త్రీ మంత్స్కి ఒక ఎక్స్ట్రా ఇంకొక వారం రోజులు అలా అయితే దాచుకోవాలి. లేదు మా దగ్గర ఉన్నప్పుడు ఉన్నప్పుడు దాచుకుంటాము అనుకున్నా కానీ ఇలా ఒక హండ్రెడ్ డేస్ అయితే దాచుకోవచ్చు. అంటే ఒక బుక్లో అయితే రాసుకోవాలి. ఇలా నేను చూపించే పద్ధతిలో మీరు కూడా ఒక బుక్లో అయితే రాసుకొని ఏ రోజుకి ఎంత మనీ వేసుకున్నారో ఆ మనీ దగ్గర టిక్ అనేది కొట్టుకుంటే ఇంకెంత మనీ వేయాలి, మనం ఎంత మనీ వేసాము అనేది ఒక ఎస్టిమేషన్ అయితే ఉంటుందండి. అంటే మన ఆడవాళ్ళం ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా సేవింగ్స్ చేసుకోవటము. ఈరోజు అంటే ఈరోజు బిగించేస్తాం అనుకోండి, ఈరోజు వేస్తాము, తర్వాత ఒక వారం రోజులు ఇలానే గుర్తు పెట్టుకొని వేస్తూ ఉంటాము, ఆ తర్వాత మర్చిపోతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా ఒక బుక్లో రాసుకున్నారనుకోండి, చక్కగా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఒక ఇరవై ఐదు రోజులేమో రోజుకి ఇరవై రూపాయలు చొప్పున దాచుకోవాలండి. ఇరవై ఐదు రోజులు కూడా రోజుకి ఇరవై రూపాయలు చొప్పున దాచుకోవాలి. అలానే ఇంకొక ఇరవై ఐదు రోజులు కూడాను రోజుకి అరవై రూపాయలు చొప్పున దాచుకోవాలండి. అంటే ఒక వంద రోజుల్ని మనం ఇలా ఒక ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజులు లాగైతే డివైడ్ చేసుకోవాలని చెప్పాను కదా. ఇలా డివైడ్ చేసుకొని డబ్బులు అనేటివి దాచుకోవాలండి. అంటే ఇలా కంటిన్యూగా దాచుకోలేము ప్రతి నెల మా దగ్గర డబ్బులు అంటే ఇప్పుడు రోజుల వారీగా చూపిస్తున్నాను కదా నేను మీకు. ఇలా కాకుండా నెలల వారీగా దాచుకునే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు అంటే నెలకు ముప్పై రోజులు ముప్పై ఒక్క రోజులు అలా ఉంటాయి కదండి. ఆ నెల మొత్తం మేము దాచుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఒక ఇరవై ఐదు రోజులు నెలలో ఒక ఇరవై ఐదు రోజులు ఇలా దాచుకున్నారనుకోండి, ఒక నాలుగు నెలలు అయితే టైం అయితే పడుతుంది. ఈ నాలుగు నెలల్లో ఇంత మనీ అయితే సేవ్ చేసుకోగలరండి. అంటే రోజు మనము రోజుకి ఇంత మనీ అని చెప్పేసి ఇప్పుడు ఈ నెలలో మనం రోజుకి ఒక ఇరవై రూపాయల చొప్పున ఇరవై ఐదు రోజులు దాచుకోవాలి. తర్వాత నెలలో మనము రోజుకి అరవై రూపాయల చొప్పున ఒక ఇరవై ఐదు రోజులు దాచుకోవాలి. అలానే తర్వాత నెల మనము రోజుకి ఒక వంద రూపాయల చొప్పున ఇరవై ఐదు రోజులు దాచుకోవాలి. అండ్ ఆ తర్వాత నెలేమో రోజుకి ఒక నూట అరవై రూపాయల చొప్పున ఇరవై ఐదు రోజులు దాచుకోవాలి. నెలల వారీగా అయితే ఇలా ప్రతి నెలలో కూడాను ఒక ఇరవై ఐదు రోజులు దాచుకుంటే సరిపోతుంది. అది ఇరవై ఐదు రోజులు, అది ముప్పై రోజులు నెల అయినా కానీ, ముప్పై ఒక్క రోజులు నెల అయినా కానీ, ఇరవై ఎనిమిది రోజులు నెల అయినా కానీ, ఏ నెల అయినా కానీ మనము ఒక ఇరవై ఐదు రోజులు కనుక ఇలా దాచుకున్నాం అనుకోండి కంటిన్యూగా ప్రతి నెల కూడాను ఇలా ఫోర్ మంత్స్లో మనము ఇంత మనీ అనేది సేవ్ చేసుకోగలమండి.
అలా కాకుండా నెలల వారీగా కాకుండా మీ దగ్గర ఉన్నప్పుడు ఉన్నప్పుడు దాచుకున్నా కానీ దాచుకోవచ్చు. ఇలా ఒక హండ్రెడ్ డేస్ అనేటివి ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అంటే ఇలా సేవ్ చేసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి. ఈ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారము ఒక గ్రామ్ gold coin అయితే తీసుకోవచ్చు అండి. అంటే ఫోర్ మంత్స్ కలిపి ఒక గ్రామ్ gold coin అయితే కొనుక్కోవచ్చు. లేదు హండ్రెడ్ డేస్ కలిపి ఒక గ్రామ్ gold coin అనేది కొనుక్కోవచ్చు అండి. అంటే ఏదైనా కానీ మనం దాచుకునే విధానాన్ని బట్టే ఉంటుందండి డబ్బులు. అంటే రోజు దాచుకోలేని వాళ్ళు అలా నెలలైతే నాలుగు నెలలు అయితే ఎక్కువ పొడిగించుకొని దాచుకోవచ్చు. లేదు రోజు దాచుకోవాలనుకున్న వాళ్ళకైతే త్రీ మంత్స్లో అయితే అయిపోతుందండి ఈ money saving ఐడియా అనేది. ఇంకా ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ తారీఖు నుంచి మనము ఇరవై ఐదో తారీఖు వరకు రోజుకి ఇరవై రూపాయల చొప్పున దాచుకున్నాం అనుకోండి, ఒక ఇరవై ఐదు రోజులు రోజుకి ఇరవై రూపాయల చొప్పున దాచుకుంటే ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత మనము ఒక ఇరవై ఐదు రోజులు అంటే నెలల వారీగా అయినా కానీ ఇంతే, ఒక నెలలో ఇరవై రూపాయలు money saving idea plan చేస్తే ఇంకొక నెలలో అరవై రూపాయలు money saving idea plan చేసుకోవాలి. తర్వాత ఇంకొక నెలలో వంద రూపాయల money saving ఐడియా, తర్వాత ఇంకొక నెలలో నూట అరవై రూపాయల money saving ఐడియా, ఇలా అయితే ప్లాన్ చేసుకొని చేసుకోవచ్చు డబ్బులు అనేటివి సేవింగ్స్. లేదు మంత్లీ సేవింగ్స్ కాకపోయినా కానీ రోజుల లెక్కలో మీ దగ్గర ఉన్నప్పుడు ఉన్నప్పుడు వన్ ఇయర్ మొత్తానికి కలిపి హండ్రెడ్ డేస్లో మీ దగ్గర ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. ఇంకా తర్వాత ఇలానే మనము ఒక ఇరవై ఐదు రోజులు అరవై రూపాయల చొప్పున దాచుకున్నాం అనుకోండి, పదిహేను వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ ఇలానే మనము రోజుకి వంద రూపాయల చొప్పున ఒక ఇరవై ఐదు రోజులు దాచుకున్నాం అనుకోండి, రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ ఇలానే మనం రోజుకి నూట అరవై రూపాయల చొప్పున ఒక ఇరవై ఐదు రోజులు దాచుకున్నాం అనుకోండి, నాలుగు వేల రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకొని మనము వన్ ఇయర్ కానీ లేదనుకుంటే ఫోర్ మంత్స్ కానీ లేదనుకుంటే త్రీ మంత్స్ కానీ ఇలా డబ్బులు సేవ్ చేసుకొని గోల్డ్ అయితే కాయిన్స్ అయితే తీసుకోవచ్చండి. అంటే ఇప్పుడు సంవత్సరానికి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదండి. అంటే అందరి దగ్గర ఈ మొత్తం సంవత్సరానికి మొత్తము డబ్బులు అనేటివి సేవ్ చేసుకోలేం కదండి మనం చేసే ఖర్చుల్లోనే. అంటే ఈ సేవింగ్స్ కూడాను మనం చేసే ఖర్చుల్లోనే రోజుకి ఇరవై రూపాయలు మిగుల్చుకొని దాచుకోవటము, ఒక అరవై రూపాయలు మిగుల్చుకొని దాచుకోవటము, ఒక వంద రూపాయలు మిగుల్చుకొని దాచుకోవటము, లేదంటే ఒక నూట అరవై రూపాయలు మిగుల్చుకొని దాచుకోవటం, ఇలా ఇలా సేవ్ చేసుకోవాలండి. అందుకని చెప్పి అంటే అందరి దగ్గర కూడాను రోజు సేవింగ్స్ చేసుకోవడానికి డబ్బులే మిగలవు కదా, అలాంటి వాళ్ళు ఇలా సంవత్సరం మొత్తం మీద ఒక వంద రోజులు ఇలా సేవ్ చేసుకోవచ్చండి. లేదు డబ్బులు రోజు మిగులుతాయి అనుకున్న వాళ్ళైతే ఇలా చక్కగా సంవత్సరం మొత్తం కూడా సేవ్ చేసుకోవచ్చు. ఎక్కువ అమౌంట్ అయితే ఉంటుంది కదా, ఎక్కువ గోల్డ్ అయితే తీసుకోవచ్చు. నేను గోల్డ్ ఎందుకు తీసుకోమని చెప్తున్నానంటే మనము మనకి ఏదైనా అవసరమైనప్పుడు గోల్డ్ అయితే మనము బ్యాంకుల్లో పెట్టుకొని డబ్బులు అనేటివి మనము అవసరానికి తీర్చుకోవచ్చు అండి. అదే ఫర్నిచర్స్ కానీ ఇంక ఇంట్లో ఇంకేదైనా సామాన్లు కానీ ఇంకా శారీస్ కానీ అలా వేస్ట్ ఖర్చులు చేసామనుకోండి అవి వేటికి ఉపయోగపడవు. అదే గోల్డ్ అయితే మనము ఎప్పటికైనా కానీ బ్యాంకుల్లో పెట్టుకొని అలా గోల్డ్ అయితే మనము మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అండి గోల్డ్ ద్వారా. అండ్ అలానే గోల్డ్ రేట్ కూడా ముందు ముందు పెరుగుతూ ఉందండి. ఆ గోల్డ్ను మనము అమ్మేసేసైనా కానీ మన అవసరం అయితే తీర్చుకోవచ్చండి. లేదు బ్యాంకులో అయినా పెట్టుకోవచ్చు. ఓన్లీ గోల్డ్ కాయిన్స్ అయితే బ్యాంకులో ఏం పెట్టుకోరండి. ఆ గోల్డ్ కాయిన్స్ని కరిగించుకుని ఏదైనా ఆర్నమెంట్ చేయించుకుంటే బ్యాంకులో అయితే పెట్టుకుంటారు గోల్డ్ కాయిన్స్ అనేటివి. గోల్డ్ కాయిన్స్ రీసెల్లింగ్ చేసుకోవటం బెస్ట్, అంటే కొనుక్కొని మళ్ళీ తర్వాత అమ్మేసుకోవటం బెస్ట్. లేదు ఏదన్నా ఒక ఫోర్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ అయిన తర్వాత మొత్తం కరిగించుకొని ఏదైనా గోల్డ్ వస్తువు అయితే చేయించుకోవచ్చు అండి. గోల్డ్ కాయిన్కి మనకి జిఎస్టీ మేకింగ్ ఛార్జెస్ అనేటివి తక్కువ ఉంటాయండి. అందుకని చెప్పి ఇలా గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవటం బెస్ట్ అండి. అంటే తక్కువ తక్కువ అమౌంట్ సేవ్ చేసుకుంటాం కాబట్టి. ఎక్కువ ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకునే వాళ్ళైతే గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోవటమే బెస్ట్. ఇలా తక్కువ తక్కువ అమౌంట్ సేవ్ చేసుకునే వాళ్ళు ఇలా చక్కగా gold coin అయితే తీసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి అండ్ స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయి, ఈ gold coin గురించి కూడా ఉందండి వీడియో. ఇంకా తర్వాత ఇప్పుడు ఒక ఒక ఇరవై ఐదు రోజులు మనము ఐదు వందల రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, ఇంకొక ఇరవై ఐదు రోజులు మనం పదిహేను వందల రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, ఇంకొక ఇరవై ఐదు రోజులు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, ఇంకొక ఇరవై ఐదు రోజులు నాలుగు వేల రూపాయల చొప్పున దాచుకుంటాం కదా. ఈ పద్ధతిలో దాచుకుంటే ఇంక మొత్తం కలిపి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలండి. మొత్తం వంద రోజులకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు గోల్డ్కి మనకి కాయిన్కి అయితే జిఎస్టీ అను మేకింగ్ ఛార్జెస్ తక్కువ ఉంటాయి అని చెప్పాను కదా. ఇప్పుడు జిఎస్టీ అనేది మనకి ఫోర్ పర్సెంట్ ఉందనుకోండి, మేకింగ్ ఛార్జెస్ టూ పర్సెంటే ఉంటాయి. అదే మనం గోల్డ్ జ్యువెలరీ కొనాలనుకోండి మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి అండ్ విఏ ఉంటుంది అండ్ జిఎస్టీ కూడా ఎక్కువే ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా కాయిన్స్ అయితే తీసుకొని ఈ కాయిన్స్ని కరిగించుకొని తర్వాత పెద్ద ఆర్నమెంట్ అయితే చేయించుకోవచ్చండి. ఇలా తక్కువ తక్కువ మనీ సేవ్ చేసుకునే వాళ్ళైతే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోలేకపోయినా కానీ, అంటే రోజుకి ఒక నూ ఒక ఇరవై రూపాయలు, అరవై రూపాయలు, ఇలా వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలు ఇలా సేవ్ చేసుకోలేకపోయినా కానీ ఒక ఇరవై ఐదు రోజులకి మనము ఒక పది రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి ఇరవై ఐదు రోజులు కలిపి. అండ్ అలానే ఒక ఇరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై ఐదు రోజులకి ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకుంటాము. అండ్ అలానే ఒక ముప్పై రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై ఐదు రోజులు రోజుకి మనం ముప్పై రూపాయలు చొప్పున ఇరవై ఐదు రోజులు దాచుకుంటే ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటాం. అండ్ అలానే మనము రోజుకు ఒక నలభై రూపాయలు చొప్పున ఒక ఇరవై ఐదు రోజులు దాచుకున్నాం అనుకోండి, వెయ్యి రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మొత్తం కలిపి ఈ వంద రోజులకు కలిపి మనము రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఈ పద్ధతిలో సేవ్ చేసుకున్నా కానీ ఈ రెండు వేల ఐదు వందలు కూడాను మనకి ఇలానే దాచిపెట్టుకొని ఏదైనా స్కీమ్స్ కట్టుకోవటం కానీ అలా అయితే చేసుకోవచ్చు కదండి. ఎంతో కొంత మనీ అనేది మనం సేవ్ చేసుకోగలము. రోజుకి మనం చేసే ఖర్చుల్లో కొంత ఖర్చులు తగ్గించుకొని ఇలా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మన ఛానల్లో శాలరీ, మనకు వచ్చే శాలరీని వేటిలో వేటిలో ఖర్చులు చేసుకోవచ్చు, ఆ ఖర్చులు కూడా వేటిలో వేటిలో తగ్గించుకొని ఖర్చు చేసుకుంటే మనం సేవ్ చేసుకోవచ్చు డబ్బులు అనేది వీడియోలో అయితే చెప్పానండి. ఆ వీడియోస్ అన్ని మన ఛానల్లో ఉన్నాయి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి వీడియోస్ అన్నీ కూడాను. ఇంకా ఇలాంటి మరిన్ని money saving ideas కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ పద్ధతులు అంటే రెండు పద్ధతులు చూపించాను మీకు. ఒక పద్ధతిలో దాచుకుంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకో పద్ధతిలో దాచుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఇలా డబ్బులు అనేటివి చక్కగా సేవ్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఈ సేవ్ చేసుకున్నవి రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్ కట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.